హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను పెట్టే ఈ శారీస్ బెనారసి సాఫ్ట్ సిల్క్ అనమాట. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి మెసేజ్ పెడితే మీకు కాస్ట్, షిప్పింగ్ ఛార్జీ అంతా చెప్తారండి. మీకు ఏమైనా శారీస్ ఆర్డర్ పెట్టుకోవాలంటే ఇవి చూసి ఫోన్ నెంబరు ఆర్డర్ పెట్టుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ అయితే తప్పనిసరిగా పెట్టండి. అంటే అన్నీ బెనారసి సాఫ్ట్ సిల్క్ కాదు, కొన్ని కొన్ని ఇవి ఇప్పుడు చూపించే వేరే శారీస్ అనమాట. మీకు డీటెయిల్గా ఈ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయితే శారీ కాస్ట్, షిప్పింగు అన్నీ డీటెయిల్గా చెప్తామండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను తెలియని వాళ్ళ కోసమని. బెనారసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు చూపించే వేరే శారీస్ అండి. ఆర్డర్స్ అయితే పెట్టుకోండి. రీజనబుల్ రేట్స్ అండి, హోల్సేల్ రేట్స్ అన్నీని. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.